july నెలలో ముఖ్యమైన రోజులు. జాతీయ వైద్యుల దినోత్సవం july 1. భారతదేశంలో జాతీయ వైద్యుల దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జూలై 1న జరుపుకుంటారు. ఈ సంవత్సరం 2024లో దీనిని సోమవారం జూలై 1న జరుపుకుంటారు. ప్రఖ్యాత వైద్యుడు, స్వాతంత్ర్య సమరయోధుడు మరియు పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ బిధాన్ చంద్ర రాయ్ జనన మరియు మరణ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని భారత ప్రభుత్వం ఈ తేదీని ఎంచుకుంది. చార్టర్డ్ అకౌంటెంట్స్ దినోత్సవం జూలై 1. భారతదేశంలో ప్రతి జూలై 1న జాతీయ చార్టర్డ్ అకౌంటెంట్స్ దినోత్సవాన్ని జరుపుకుంటారు మరియు 2024లో దీనిని సోమవారం నాడు జరుపుకుంటారు. 1949లో Institute of Chartered Accountants of India ICAI స్థాపనను పురస్కరించుకుని దేశవ్యాప్తంగా అకౌంటింగ్ మరియు ఫైనాన్స్ కమ్యూనిటీలకు ఇది అత్యంత ముఖ్యమైన రోజులలో ఒకటి. USA స్వాతంత్ర్య దినోత్సవం జూలై 4. జూలై 4వ తేదీ అని పిలువబడే స్వాతంత్ర్య దినోత్సవం యునైటెడ్ స్టేట్స్లో ఒక సమాఖ్య సెలవుదినం. ఇది జూలై 4 1776న రెండవ కాంటినెంటల్ కాంగ్రెస్ ద్వారా స్వాతంత్ర్య ప్రకటనను ఆమోదించి, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాను స్థాపించిన జ్ఞాపకార్థం జరుపుకుంటారు. ఇస్లామిక్ నూతన సంవత్సరం 7 july. హిజ్రీ నూతన సంవత్సరం అని కూడా పిలువబడే ఇస్లామిక్ నూతన సంవత్సరం, కొత్త చంద్ర హిజ్రీ సంవత్సరం ప్రారంభాన్ని సూచించే రోజు మరియు సంవత్సర గణన పెంచబడే రోజు. ఇస్లామిక్ సంవత్సరం యొక్క మొదటి రోజును చాలామంది ముస్లింలు ముహరం నెల మొదటి రోజున పాటిస్తారు. ప్రపంచ జనాభా దినోత్సవం జూలై 11. జనాభా సమస్యల యొక్క ఆవశ్యకత మరియు ప్రాముఖ్యతపై దృష్టిని కేంద్రీకరించడానికి ప్రయత్నిస్తున్న ప్రపంచ జనాభా దినోత్సవాన్ని 1989లో అప్పటి ఐక్యరాజ్యసమితి అభివృద్ధి కార్యక్రమం పాలక మండలి స్థాపించింది. ఇది జూలై 11 1987న పాటించిన 5 బిలియన్ల దినోత్సవం ద్వారా సృష్టించబడిన ఆసక్తి యొక్క పెరుగుదల. ప్రపంచ యువ నైపుణ్య దినోత్సవం జూలై 15. యువత నిశ్చితార్థం, ఉపాధి మరియు స్థిరమైన అభివృద్ధి వైపు సాధికారత కోసం నైపుణ్యాలను అభివృద్ధి చేయడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పడానికి ఈ దినోత్సవాన్ని యువత, విద్యా సంస్థలు, యజమానులు, విధాన నిర్ణేతలు మరియు అభివృద్ధి భాగస్వాములు జరుపుకుంటారు. కార్గిల్ స్మారక దినోత్సవం జూలై 26. కార్గిల్ యుద్ధం 1999 సమయంలో దేశం కోసం అంతిమ త్యాగం చేసిన భారతీయ సైనికుల ధైర్యసాహసాలకు నివాళులర్పించడానికి ప్రతి సంవత్సరం జూలై 26న కార్గిల్ విజయ్ దివస్ జరుపుకుంటారు. ఈ కార్యక్రమం భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య మే 1999లో ప్రారంభమైన కార్గిల్ యుద్ధం ముగింపును సూచిస్తుంది. జూలై 26, 2024.